హాయ్ అండి, నేను స్వప్న. ఈరోజు ఈ వీడియోలో మనం బండి మీద దొరికే చికెన్ పకోడా అస్సలు ఆయిల్ అనేది పీల్చకుండా చాలా టేస్టీగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఫస్ట్ అయితే ఒక పావు కేజీ చికెన్తో ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే ఇక మీరు కిలోలు కిలోలు ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. మనము ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళబోయే ముందు ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఛానల్ ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. ముందుగా మనము ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకోవాలండి. దీన్ని శుభ్రంగా వాష్ చేసేసుకొని వాటర్ ఏమీ లేకుండా పిండేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. మీరు నార్మల్ chicken అయినా తీసుకోవచ్చు, లేదు అంటే బోన్లెస్ chicken అయినా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ కానీ లేదా మీ స్పైసెస్కి తగ్గట్టుగా కారపొడి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెడ్ ఫుడ్ కలర్ యూజ్ చేయట్లేదండి, నేను Kashmiri red chilli powder use చేస్తున్నాను కాబట్టి మనకు లైట్గా కలర్ వస్తుందండి, అది సరిపోతుందని వేయట్లేదు. మీకు ఇష్టమైతే ఒక చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకోవాలండి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల మిక్స్ చేసేటప్పుడు మనకి చికెన్ పకోడా డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చదండి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇందులోకి మెయిన్ సీక్రెట్ ఏంటి అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకోవాలండి. ఈ తెల్ల నువ్వులు చికెన్ పకోడాకి మంచి ఫ్లేవర్ ఇస్తాయి అన్నమాట. అలాగే ఒక అరబద్ద నిమ్మరసాన్ని వేసేసుకొని అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఎక్కడ కూడా మనకి పొడి పొడిగా ఉండకూడదనమాట. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చీలు కూడా కట్ చేసుకొని వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. డీప్ ఫ్రిడ్జ్లో అక్కర్లేదు, జస్ట్ నార్మల్ ఫ్రిడ్జ్లో పెడితే సరిపోతుంది. మినిమం అంటే ఇలా కలిపిన ఈ మిశ్రమాన్ని ఒక 2-3 గంటల తర్వాత వేసుకుంటేనే మనకి చికెన్ పకోడా చాలా బాగా వస్తుందండి సాఫ్ట్గా. ఎందుకంటే ఈ మసాలాలంతా కూడా ముక్కకు బాగా పట్టి మనకి సాఫ్ట్గా జ్యూసీగా చాలా బాగా వస్తుందన్నమాట. నేనైతే ఇక్కడ మార్నింగే కలిపి పెట్టేస్తానండి ఈవినింగ్ టైం వేసేయడం కోసం. ఇలా మనం వేయాలనుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో నుండి బయటికి తీసిన తర్వాత రూమ్ టెంపరేచర్లోకి రాగానే అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైపోయిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక్కొక్క ముక్క జాగ్రత్తగా వేసుకోవాలండి. వీటిని ఒక 2 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, ఎక్కువసేపు చేయకూడదండి.
జస్ట్ ఒక 2 మినిట్స్ అటు ఇటు కదుపుకుంటూ వేయించేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి, చిల్లులు గిన్నె ఉండేటువంటి ప్లేట్లోకి. ఇదే విధంగానే రెండవ వాయి కూడా వేసుకోవాలండి. మనము దీన్ని కూడా 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే వేయించేసుకోవాలి. ఇలా రెండవ వాయి కూడా హై ఫ్లేమ్లోనే 2 మినిట్స్ వేయించేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ని ఒక నిమిషం పాటు వేడైన తర్వాత ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోకి పెట్టేసుకొని మనం ఫస్ట్ వేసినటువంటి వాయి అలాగే సెకండ్ టైం వేసినటువంటి వాయి రెండింటినీ కూడా కలిపి మనము ఈసారి ఆయిల్లోకి వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా మనం వేయించుకోవాలి ఒక 3-4 నిమిషాల పాటు. మరి ఎక్కువగా మనకి క్రిస్పీగా అవ్వనివ్వకండి, కొంచెంగా మనకి పైన క్రిస్పీగా అయితే సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు వీటిని మనం ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని కొద్దిగా నిమ్మరసం అలాగే ఉల్లిపాయ పెట్టుకొని సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. అచ్చం మనకి బయట బండి మీద దొరికే చికెన్ పకోడా టేస్టే వస్తుంది. చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.